గ్రోత్ కోసం వాళ్ళు చేసుకున్నారు.
కిరీటి రా.
కాకపోతే ఆ కిరీటి కదా వాళ్ళ కోచ్ రండి, ఇద్దరు కోచ్ ఆడున్నట్టు అదృష్టం.
మనము అక్కడే మాట్లాడతారా?
కాబట్టి నాకు ప్రేమతో నేను ఇస్తున్నాను ఎప్పుడు లైఫ్ లాంగ్. మా మమ్మీ అప్పట్లో నాకు సేమ్ రికగ్నేషన్స్కి నాకు వెండి కాయిన్ ఇచ్చింది. అది ఇప్పటికీ చూసి మురిసిపోతూ ఉంటా. ఫస్ట్ టైం నేను గెలుచుకున్న వెండి కాయిన్, వెండి కాయిన్ అనేసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఏదైనా కానీ నా ప్రేమ ఉంటుంది చూడండి, దాన్ని గెలుచుకోవడం కోసం ఏదైనా సాధించాలనిపిస్తుంది.
Come on clap. Congratulations.
ఎదురుగా అమ్మా, ఎదురుగా అక్కడ ఉంటుంది. ఫొటోస్ తీయండి. Super, congratulations.
ఇక్కడ చూడండి సార్.
ఓకేనా? ఎక్కడ ఇస్తారా?
Okay, congratulations.
Congratulations. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా తీసుకో. నెక్స్ట్ మంత్ ఇంకా సూపర్ గిఫ్ట్ తీసుకో. All the best.
మీరు ఎప్పుడు రాదు తిరిగి నీకు సూపర్వైజర్ కంటికి వస్తుంది.
అతిగా ఆశపడ్డ ఆడది, అతిగా ఆవేశపడ్డ మగాడు.
ఆహా,
బాగుపడ్డట్టు చరిత్ర లేదు.
దాన్ని చూస్తానే వస్తారు అంటారు.
నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక హౌస్ వైఫ్ని, కానీ ఇంట్లో ఇంత పెద్ద ప్రాబ్లం ఉంచుకొని కూడా నేను ఇవాళ ఇక్కడ వచ్చానంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు తీసుకోలే ఇంట్లో డబ్బులు కూడా ఎప్పుడు సంపాదించినట్టు అనిపించలే. నిన్న జ్యోతి మేడం ఇస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
సూపర్. ఇన్స్పిరేషన్. నువ్వు చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతావు. ఓకే, పెయిన్కి ఎక్కడైనా
చాలా మంది హౌస్ వైఫ్లు ఇట్లానే మనసులో కోరికలు దాచుకొని ఇట్లా పాపం మగ్గిపోతున్నారు. తీసుకురండి, చేయండి. బయట వెయిట్ చేస్తున్నారు, ఎవరొచ్చి నాకు హెల్ప్ చేస్తారా, భగవంతుడు అని ప్రార్థన చేస్తున్నారు. మీకు తెలియట్లేదు. మీరు వెళ్ళి హెల్ప్ చేయాలి వాళ్ళకి. ఇలాంటి వాళ్ళకి ఒక్క ఇన్విటేషన్ ద్వారా వచ్చింది ఆయన. ఒక ఇన్విటేషన్ ద్వారా చూడండి, తన లైఫ్ మారింది, తన పాప లైఫ్ మారింది, ఎంతమంది మంచిగా అవుతున్నారు చూడండి. కాబట్టి మనము ఒక మంచి సోల్జర్ లాగా మారిపోవాలి. ఎవ్వరికి మనం అన్యాయం చేయట్లేదు, సిగ్గుపడకూడదు, ధైర్యంగా వెళ్ళాలి. మీకు పట్టుదల ఉండాలి. ఒకరికి హెల్ప్ చేస్తున్నా అనే కసి ఉంటే కంపల్సరీ చేస్తారు. ఓకే, ఇలాంటి వాళ్ళకి చాలా మంచి లైఫ్ ఇస్తారు.
నెక్స్ట్ కోచ్, నెక్స్ట్ ఇంకో కోచ్ ఎవరున్నారు? 1000 వాల్యూమ్ పాయింట్స్ బిఫోర్ మంత్ చేసిన ఎలా ఫీల్ అవుతున్నారు?
నా పేరు హరికృష్ణ,
చెప్పండి చెప్పండి.
నేను సూపర్వైజర్ రికగ్నైజేషన్ కోసం ఈ 1000 వాల్యూమ్ పాయింట్స్ పెట్టాను.
ఎంతమందికి హెల్ప్ చేసినావు లాస్ట్ మంత్?
నేను లాస్ట్ మంత్ 2 మెంబర్స్కి హెల్ప్ చేశాను.
వావ్.
ఓకే, మీ కోచ్ చేతులు.
మళ్ళీ నెక్స్ట్ మంత్ తీసుకుంటావా?
Congratulations.
Birthday, happy birthday celebration at Hotel Hyatt, Dilsukhnagar. Nice party events for your loved ones. You can make party events with the greatest sweet memories with an affordable prices. You need not to go Gachibowli for the weekend parties. You can avail the best party moments in our Hyatt Hotel, Hyatt Star Hotel at Dilsukhnagar. Thank you very much. Your K. Narsing Rao, Hyderabad Realtor and a Business Consultant.
నాకు అన్ని తెలుసు.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు నర్సింగ్రావు అండి. శివశక్తి ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి వచ్చాను. ఇది మన సైట్ అండి, కొలనుపాక యాదాద్రి టెంపుల్ దగ్గర, జైన్ మందిర్ సమీపంలో కొలనుపాక దగ్గర మన సైటు. జస్ట్ మినీ ట్యాంక్ బండ్కి 1 కిలోమీటర్లో మన సైట్ అనేది ఉందండి. ప్రైమ్ లొకేషను. అన్నీ కూడా మనం 30 ఫీట్ రోడ్స్ ఇచ్చామండి. టోటల్లీ మనం ఒక ప్లాట్కి 4 మామిడి చెట్లు ఇస్తున్నాము. సో ఇది ఎవరు చేయలేని విధంగా డెవలప్మెంట్ అనేది చేయడం జరిగిందండి. చూడండి, కాంపౌండ్ వాల్తో సహా మొత్తము మనము రోడ్స్ అనేది, ఇది ఫామ్ ల్యాండ్కి మట్టి రోడ్లు ఉండాలి కాబట్టి మట్టి రోడ్డు పెట్టేసి పక్కన చిప్స్ అనేది ఇస్తున్నామండి. సో మనము ఈ విధమైన డెవలప్మెంట్ అనేది మీకు హెచ్ఎండిఏ డిటిసిపి లేఅవుట్స్లో సైడ్ బై సైడ్ ఇట్లా ఫుట్ పాత్స్ అని పెట్టేవనేది కనిపిస్తుంది. కానీ మనము ఫామ్ ల్యాండ్కే ఇంత మంచి డెవలప్మెంట్స్ అనేది ఇచ్చాము. ఇది మన ఫస్ట్ వెంచర్ అండి. ఫస్ట్ వెంచర్లో మనం ఇంత బాగా డెవలప్మెంట్ చేసి ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా కస్టమర్ల సాటిస్ఫాక్షన్ ప్రకారం మనం డెవలప్మెంట్ చేసాము. అండ్ ఆ చివరన మనము కంటైనర్ హౌసెస్ కూడా ఇస్తున్నామండి. కస్టమర్లు వీకెండ్స్ ఎంజాయ్ చేయడానికి కంటైనర్ హౌసెస్, 2 కంటైనర్ హౌసెస్ ఇచ్చేసి వెనకాల ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తాము. So yearly once any convenient టైంలో కస్టమర్ ఒక 1 వీక్ ఫ్రీగా ఇక్కడ స్టే చేసి వాళ్ళ పిల్లలతోటి ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ విధమైన డెవలప్మెంట్స్ అనేది కావాలనుకునే వాళ్ళు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. నా నంబర్ 7799522498 మరియు 7386455622. నా పేరు Narsing Rao, Hyderabad realtor, Shivashakti infra developers. Thank you very much.